నాకు గుర్తొచ్చింది.
మొన్న ఒక మాజీ మావోయిస్ట్ కూడా ఇంటర్వ్యూలో ఆయన ఒప్పుకున్నాడు కూడా. ట్రేడ్ యూనియన్ పార్టీకి మెయిన్ లీడర్ పట్టు ట్రేడ్ యూనియన్స్ కార్మికులు వాళ్ళకి. సిటీలో అన్ని ప్రాంతాల్లో కూడా మీకు ఎర్ర జెండా కనిపిస్తుంది, ప్రతి కంపెనీ దగ్గర కూడా.
కరెక్ట్.
ఓకే, మీకు మావోయిస్ట్ పార్టీ లీడ్ చేస్తున్న ఛత్తీస్గఢ్ కానీ మహారాష్ట్రలో కానీ కంపెనీలో ఒక్కరు ఎర్ర జెండా కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఫెయిల్ అయ్యాం ఆయన ఒప్పుకున్నాడు.
అంటే వాళ్ళు ఇనీషియల్ స్టార్ట్ చేసిన మూమెంట్ నాకు ఇప్పుడు కూడా మురళి గారు గుర్తుంది.
ఇప్పుడు మీకు సికాస తీసుకోండి, సింగరేణి కార్మిక సంస్థ అక్కడి నుంచి వచ్చింది, అక్కడి నుంచి వచ్చిందండి పార్టీ.
నేను అది చెప్పడానికి వచ్చాను సింగరేణి ఇప్పుడు. కరెక్ట్.
అది మరి అదే సికాసాలో ఉన్న పనిచేస్తున్న వ్యక్తి పుల్లూరు ప్రసాద్ గారు ఛత్తీస్గఢ్లో ఉన్నాడు, కర్రెలగుట్ట ఆ ప్రాంతంలో ఉన్నారు ఆయన. మరి ఏది అక్కడ ఉన్న మైనింగ్ కంపెనీ దగ్గర ఒక జెండా ఎందుకు ఎగరదంటే నా ఆన్సర్ లేదు, ఫెయిల్ అయ్యా ఉంటున్నారు.
అందుకని నేను ఉస్మానియాలో చదువుతున్నప్పుడు ఆ టైంలో పీడిఎస్యు, ఆర్ఎస్యు వీళ్ళందరూ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఉండే రిక్రూట్మెంట్కి చాలా మాట.
రాడికల్స్ లేదు,
రాడికల్ ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ కానీ ఆ టైంలో ఆర్ఈసీ వరంగల్ కానీ ఇక్కడి నుంచే ఇంజనీర్స్ యూజువల్లీ వీళ్ళు వాళ్ళ మీద నిఘా ఉంటుంది, ఎప్పుడు వాళ్ళనే రిక్రూట్ చేస్తారు, వాళ్ళనే చేస్తారు. ఇప్పుడు వినపడుతుంది ఏంటంటే మురళి గారు, and you can correct me, ఈ బాటమ్ ఎండ్ నుంచి రిక్రూట్మెంట్ జరగట్లేదు, బాటమ్ ఎండ్ నుంచి కొత్త రిక్రూట్స్ వీళ్ళకి దొరకట్లేదు.
అవును.
One of the main reason naxalism fail అవుతుంది ఏంటంటే ఈ యంగ్ క్రాప్ ఇప్పుడు రావట్లేదు. వాళ్ళకి ఉద్యోగం వస్తూనే వాళ్ళు IT కంపెనీలో పనిచేస్తున్నారు, లేకుంటే ఫార్మాలో పనిచేస్తున్నారు, లేకుంటే ఎక్కడైనా పనిచేస్తున్నారు, కానీ they are not attract. అడవికి వెళ్ళి ముందున్న ఆ ప్యాషన్ మీరు చెప్పినట్ల అక్కడ వెళ్ళి ఉండడము, ఆ కష్టం 20, 30, 40 సంవత్సరాలు అడవిలో ఉండాలంటే it's not a joke. ఆ కష్టం అండ్ టెన్షన్ ఎప్పుడైనా ఎప్పుడు కొడతారో అని తెలియదు, అది ఇంకో టెన్షన్ పోలీసు వాళ్ళు. ఇదన్నీ పెట్టుకొని ఇప్పుడు ఈ కొత్త క్రాప్ రాకపోతే అది కారణం ఉండొచ్చు ఇప్పుడు ఈ నక్సలిజం మొత్తం ఫినిష్ కావడానికి.
అంటే మనం ఒకసారి వెనక్కి వెళ్ళామనుకోండి, 1969 నక్సల్స్ ఉద్యమం, రైతాంగ పోరాటం వెళ్ళామంటే అప్పుడున్న పరిస్థితులు వేరేగా ఉంటాయి. అప్పుడు పెత్తందారులని, భూస్వామ్య వ్యవస్థ అని ఇవన్నీ ఉండేవి కాబట్టి ఆలో కసి వచ్చింది.
అదే correct
ఓకే, అప్పుడులో చదువుకున్న మీరు చెప్తున్న కొండబాల సీతారామయ్య గారు కావచ్చు, లేదంటే మల్లోజు వేణుగోపాల్ కానీ, వాళ్ళ అన్నయ్య మల్లోజు కోటేశ్వరి, అందరూ అగ్రవర్ణాలు, Brahmins,
correct, that is surprising actually.
Brahmins కుటుంబం. ఇప్పుడు జంపాన్ ఉన్నారు అన్న రెడ్డి, అక్కడ కులం లేదు, అక్కడ మతం లేదు, సమాజ సేవ అనే స్పృహతోనే వచ్చిన వాళ్ళందరూ. వాళ్ళు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, ఆర్ఎస్సీ స్టూడెంట్స్, నిట్ స్టూడెంట్స్, ఇటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చారంటే వాళ్ళకి సమాజంలో ఏదో జరుగుతుంది, ఆ అన్యాయాన్ని మనం పంపించాలి, బయటికి పంపించాలి, సామాన్యుడికి మంచి న్యాయం చేయాలి, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం మనం ఖచ్చితంగా పోరాటం చేయాలని వాళ్ళు రక్త సంబంధం కన్నా వర్గ సంబంధం గొప్పదని నమ్మే జనరేషన్ అది.
అంటే ఒక సంబంధం
రక్త సంబంధం కాదు, వర్గ సంబంధం మొక్కది. ఆ వర్గ సంబంధంలోనే తల్లిని చూస్తాం మేము, మా అమ్మా నాన్న అందులో ఉంటారు, నాకు రక్త సంబంధం కాదని అలా నమ్మి అప్పుడున్న పరిస్థితులకి అనుగుణంగా దాంతోపాటు గద్దర్ గారి పాటలు, ఒక పాట ఆయన గద్దర్ పాడారంటే ఆ పాటకి చాలామంది చెవులు కోసుకుని వచ్చి ఉండేవారు అంతే.
మా ఏరియా నుంచి, అల్వాల్ నుంచి.
అటువంటి వ్యక్తులు పాటలు ఆ ప్రభావంతో పార్టీలో మన పార్టీలు కాదు చాలామంది పార్టీ వైపు వెళ్ళారు.
వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంచుకున్న లైన్ ఇదే కరెక్ట్ అనుకుని సంవత్సరాలతో పాటు ఉండిపోయారు వాళ్ళు. కష్టమైన నష్టమైన. మరి మనం ఇంత మాట్లాడుతాం కదండి, ఒక రోజు కరెంట్ లేకుండా ఉండగలమా?
అది కరెక్ట్.
ఒక గంట ఉండగలమా? ఉండలేము, ఉండం.
యూస్డ్ అయిపోయాం మనం అది.
కానీ వాళ్ళు కరెంట్ లేని సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు. ఇంట్లో మనకి ఒక చిన్న బొద్దింక బాత్రూమ్ కనబడుతున్నా బాబోయ్ అని అంటాం. వాళ్ళ చుట్టూ పాములు తిరుగుతుంటాయి. మనం మినరల్ వాటర్ తాగం, అది లేకపోతే తాగలేం మనం. కానీ వాళ్ళ చెరువులో నీళ్ళు తాగుకొని ఉంటారు. ఒకసారి నీళ్ళు లేకపోతే మూత్రం తాగుతారు వాళ్ళు. మనకి 3 పూట్ల బిస్కెట్స్ కావాలి, తిండి కావాలి, అన్నీ కావాలి. వాళ్ళకి ఏ టైంకి ఇస్తారో ఆదివాసులు పంపిన భోజనమే భోజనం. ఏమి దొరకకపోతే చింతపండు అది కలుపుకొని తినే రోజులుంటాయి.
కరెక్ట్
ఇలా ఇటువంటి కష్టాలండి. దేనికంటే ఎప్పటికైనా మన పార్టీ సాధిస్తాం, ఖచ్చితంగా మనం బడుగు బలహీన వర్గాల కోసం మన పార్టీ సిద్ధాంతపరంగా వెళ్తారని ఆ ఎంచుకోవడం లైన్లోనే వాళ్ళు అప్పుడున్న సమస్య వేరు. తర్వాత జనరేషన్ వచ్చింది, మన జనరేషన్.
కరెక్ట్.
మన జనరేషన్ వచ్చేటికి మనకి సెల్ ఫోన్లు వచ్చాయి, మనం కొంచెం డెవలప్ అయ్యాం. మనం సెల్ ఫోన్ లేక ఇప్పుడున్న జనరేషన్ అయితే మన తర్వాత జనరేషన్కి వచ్చేసరికి సెల్ ఫోన్లు, ఈ డ్రగ్స్, వీటి మీద మనం ఎక్కువగా డిపెండ్ అవుతున్నాం.
కరెక్ట్.
మన ఫోన్ లేకపోతే ఇన్నాళ్ళు ఇప్పుడు ఉండగలమా?
ఉండలేము.
ఉండలేము. ఈ ఫోన్ లేనివాడు అడవిలో ఉండగలడా? చేతుల్లో ఫోన్ లేకుండా ఉండలేడు.
ఆడు ఉండలేడు.
ఫోన్ లేకపోతే ఎక్కడ ఉంటే ఉండలేడు, వాడు పిచ్చి ఎక్కుతుంది.
ఇప్పుడు ఆవిడ ఉండలేడు. ఇప్పుడు ఉండే ప్రజెంట్ జనరేషన్.
మన బ్యాగ్ మనమే మోసుకోం, కానీ అక్కడ పార్టీలో 40 కేజీలు అంటే ఆడ కిట్ బ్యాగ్తో పాటు ఆయనకి ఎవరు బాధ్యుడో ఆయన బ్యాగ్ కూడాతో పాటు వెపన్ కూడా మోసుకొని అడవులు ఎక్కాలి. ఎక్కగలరా? లేరు. మనం కిలోమీటర్ కేబీఆర్ పార్క్ తిరిగి వచ్చేసరికి మనకు ఆయాసం వస్తుంది. వాళ్ళు రోజుకి 10 నుంచి 12 కిలోమీటర్లు నడుస్తారు నడక. అది కూడా కొండలు ఎక్కి దిగడం. మామూలుగా ప్లెయిన్ ఏరియా కాదు, ఏ రాయి ఉంటుందో ఎక్కడ ఉంటుందో తెలియదు. ఇన్ని కష్టాలు పడడం అనేది ఇప్పుడు జనరేషన్ లేదు. ప్లస్ కుల సంఘాలు పెరిగిపోయాయి ఊర్లో. అంతకుముందు ఏ సమస్య వస్తే గ్రామాన్ని నక్షల దగ్గరకు వెళ్ళాలి, సెటిల్ చేసుకునేవాళ్ళు.
కరెక్ట్.
ఇప్పుడు కుల సంఘం, ప్రతి కులానికి ఒక సంఘం ఉంది.
ప్రజా దర్బార్లు పెడతారు.
ఆ సంఘానికి అధ్యక్షుడు, ఆ సంఘం అధ్యక్షుడు సమస్య సెటిల్ అయిపోతుంది. ఇంకా దాంతో నక్సల్స్కి అయిపోయింది. కానీ పార్టీ అక్కడ ఉండిపోయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏదో రకంగా మాకు రావాలని ఉంటే, ఈ క్రమంలో కొంతమంది ఏదో కేసులు ఉన్నవాళ్ళు వాళ్ళని లాగడం, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడున్న సెంట్రల్ కమిటీ వాళ్ళు అన్ని భాషలు వచ్చు, కానీ నెక్స్ట్ వచ్చిన కమిటీ వాళ్ళు ఎవరికి సరిగ్గా మాట్లాడడం కాదు, రాయడం కూడా రాదు. వాళ్ళ చేతి కావాల్సిందంటే తుపాకీ ఇచ్చాం, తుపాకీ పట్టుకుంటే అదొక ప్యాషన్ వాళ్ళకి. కాబట్టి ఆ గ్యాప్ను పార్టీ గుర్తించుకోవడం వల్లనే ఈ నష్టం జరిగిందనేది నా అంచనా, అది నా వ్యక్తిగత అభిప్రాయం కూడా.
ఈ కాన్వర్జేషన్ మీరంత డీటెయిల్గా మాట్లాడుతున్నప్పుడు ఒక ఎడ్యుకేషన్ లాగా ఉంటుంది. కానీ as we close the conversation, ఇప్పుడు దీని గురించి నేను వచ్చేది కేరళ నుంచి. చాలామంది అడుగుతారు నా దగ్గర, సురేష్ గారు first elected communist government in the world కేరళలో EMS Namboodiripad. Naxal Bari movement start అయింది వెస్ట్ బెంగాల్ నుంచి.
వెస్ట్ బెంగాల్.
అక్కడ నక్సలైట్స్ లేరు, ఇక్కడ నక్సలైట్స్ లేరు. ఎందుకు? Is land reform movement అంటే అప్పుడు భూములు పంచిపెట్టడం పేదోళ్ళకి, అది వర్క్ అయిందా? మళ్ళీ మన వైపు తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్ కానీ, అప్పుడు ఉమ్మడి మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర వైపు ఇది జరగలేదంటారు. మీరు కూడా మాట్లాడారు, మీరు చెప్పారు మీరు ల్యాండ్ రిఫార్మ్స్ చాలా ఇంపార్టెంట్.
అవును.
భూములు పంచిపెడితే ఏదో ఒక అర్ధ ఏకర్లోనో ఒక ఏకర్లోనో వాళ్ళు ఏదైనా పని చేసుకుంటారని. ల్యాండ్ రిఫార్మ్స్ అని అనుకుంటారు, ఇదేనా ప్రాబ్లం?
అంటే ఒకప్పుడు భూస్వామ్య వ్యవస్థ దానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు, తర్వాత అర్ధ భూస్వామ్య వ్యవస్థ, ఇప్పుడు దానికి వ్యతిరేకంగా కొంత జరిగింది.
దాని వ్యతిరేకం
ఇప్పుడు అర్ధ భూస్వామ్య వ్యవస్థ ఉందండి, ఎవరికీ లేదు. మహా ఉంటే 10-20 ఎకరాలు ఉంటాయి, అంతకు వందల వందల ఎకరాలు లేదు.
అంతే.
ఒకటి. రెండోది మీరు చెప్పిన వెస్ట్ బెంగాల్ కానీ కేరళ కానీ ఈ రెండు గవర్నమెంట్లు తీసుకుంటే అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా చేయడం అనేది వాళ్ళు రెండు ఫస్ట్ టాప్ ప్రయారిటీ పెట్టుకున్నారు.
కరెక్ట్.
దానికన్నా ముందు చెప్పాలంటే ఎడ్యుకేషన్. మీరు వెస్ట్ బెంగాల్లో కొంత ఏమైనా ఉండొచ్చు, కానీ కేరళ లాంటి స్టేట్లో 100% ఎడ్యుకేషన్ ఉంటుంది.
కరెక్ట్.
మీరు నేను చెప్పక్కర్లేదు, కానీ కేరళలో రిక్షా వాళ్ళు కూడా కూలీ కూడా ఇంగ్లీష్ పేపర్ చదువుతాడు. మీరు కూలీతో ఆపి మాట్లాడితే ఇజ్రాయెల్ వార్ ఎందుకు జరుగుతుంది, రష్యాలో రేట్ ఎందుకు జరుగుతుంది, ట్రంప్, ఇవన్నీ కూడా మాట్లాడతారు.
ఎస్, మా ఊర్లో జరుగుతుంది, మా ఊర్లో డిస్కషన్ నడుస్తుంది,
ఇవన్నీ మాట్లాడతారు వాళ్ళు.
మా ఊర్లో టీ షాప్లో జరుగుతుంది డిస్కషన్.
జరుగుతాయి ఇవన్నీ డిస్కస్. వాళ్ళు ప్రపంచంలో ఏం జరుగుతున్న విషయం కూడా మాట్లాడతారు. ఎందుకంటే అంత ఎడ్యుకేటెడ్ అయ్యారు, వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంది. ఆ గవర్నమెంట్ కూడా అలా వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చుకొచ్చింది. కాబట్టి ఇంక అక్కడ కమ్యూనిస్ట్ అనేది కనిపిస్తుంది ఉంటుంది. కానీ నక్సల్స్ మూవ్మెంట్ కనిపిస్తుంది. కేరళలో ఎందుకు ఫెయిల్ అయింది నక్సల్స్? మీకు కోజికడ్ లేదంటే ఆ ప్రాంతంలో వచ్చింది.
అట్టపాడి, అంతే, థండర్ బోల్ట్ అంతే,
యాంటీ నక్సల్ స్క్వాడ్ పెట్టారు. మళ్ళా రాజిరెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఉన్నారు కొంతకాలం. అక్కడ పార్టీని డెవలప్ చేస్తామని. ఎందుకు ఉండలేకపోయాడు?
అక్కడ లేదు,
ఆయన బెయిల్ వచ్చింది. బెయిల్ రాగానే ఇక్కడ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి మైనింగ్ కంపెనీ వాడు హెలికాప్టర్లు తీసుకుని వచ్చారు ఆయనకి.
అది కూడా జరిగింది.
జరిగింది. అదే మీరు వెస్ట్ బెంగాల్ తీసుకోండి. వెస్ట్ బెంగాల్లో ఎందుకు ఫెయిల్ అయింది అంటే మిడ్నాపూర్ మల్లోజుల కోటేశ్వర గారు ఉన్నంత వరకే అది ఉంది, కొంతవరకు ఉంది మిడ్నాపూర్, వెస్ట్ మిడ్నాపూర్. తర్వాత ఏమైంది, ఎందుకు ఉంది అంటే అప్పుడు పార్టీ దానికి మమతా బెనర్జీ గారు వీళ్ళందరూ కూడా దానికి సపోర్ట్ చేయడం, దానికి యాంటీకి రావడంతో అక్కడ పార్టీ అయిపోయింది. ఇక్కడేమో కేరళ అయిపోయింది. ఈ విధంగా పార్టీ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల వల్లే పార్టీకి నష్టం జరుగుతుంది. ఎక్కడైతే గవర్నమెంట్ మనం ఫెయిల్ అవుతాం, మనం ప్రయారిటీ చూసుకుంటాం, మనకు ఇంపార్టెంట్ ఏ చూసుకుంటాం, అక్కడ నష్టాలు జరుగుతాయి. మీరు కేరళలో ఒక సీఎంని కలవాలంటే ఆటో డ్రైవర్ కూడా వెళ్తాడు, అపాయింట్మెంట్ వస్తుంది. మన దగ్గర కలవద్దా? దగ్గర సీఎం కాదు కదా, ఒక ఎమ్మెల్యే దగ్గర కూడా పోలేము.
ఛాన్సే లేదు, పోలేదు. అది కరెక్ట్, అది మీరు చెప్పిన మాట కరెక్ట్,
ఇంకా అదొకటే కాదండి, చాలా విషయాలు తీసుకుంటే కేరళ అనేది ఒక డీజీపీ తీసుకోండి, డీజీపీకి గన్ మ్యాన్లో ఒకటో ఇద్దరు ముగ్గురు ఉంటారు.
అంతే.
మన దగ్గర రిటైర్డ్ ఆఫీసర్ కూడా చుట్టూ 12 మంది ఉంటారు. అంటే ఎంత మ్యాన్ పవర్ వేస్ట్ అవుతుంది. ఆయన చూసి ఇంకొకరు, ఆయన చూసి ఇంకొకరు, ఇలా తయారవడంలో
ఏమైనా అంటే థ్రెట్ పర్సెప్షన్ అంటారు వాళ్ళు,
ఇవన్నీ కూడా సమాజమే చూపిస్తుంది. దాని ఇంపాక్టే ఇప్పుడు అర్బన్ నక్సల్స్ అది.
దాని మీద వస్తుంది. Thank you very much Murali గారు. ఇంకా the discussion ఎప్పుడు ఆగదు, ఎందుకంటే మనం ఈరోజు మాట్లాడాము, రేపు పొద్దున ఏం జరుగుతుందో తెలియదు, రేపు పొద్దున ఏ ఎన్కౌంటర్ నడుస్తుందో తెలియదు. సెంట్రల్
ఇంకా నాకు తెలిసి అయితే ఎన్కౌంటర్లు ఉండకపోవచ్చు అండి, మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఇంకా అందరినీ సరెండర్ చేసే దీంట్లో ఉంటారు. హిడ్మా అనేది ఏంటంటే మెయిన్ టార్గెట్ ఎందుకంటే 76 మంది పోలీసులు చంపాడు, ఆ కోపం ఉంది కాబట్టి ఉండొచ్చు.
ఆ కోపం ఉంటుంది.
కానీ మిగతా అందరి మీద ఇప్పుడు తిప్పర్తి తిరుపతి ఉన్నారు, ఆయన మీద పెద్దగా ఉండవు. మల్లా రాజారెడ్డి గారు ఏజ్డ్ పర్సన్, ముప్పాల గణపతి గారు, ఆయన ఏజ్డ్ పర్సన్, ఇంకా బడే చొక్కారావు లేదా ఆజాద్, వీళ్ళు కూడా సరెండర్ అయిపోతారు ములుగు ఎస్పీ గారు అని ఒక ఇన్ఫర్మేషన్ ఉంది.
సో మార్చ్ 30th దాకా వెళ్ళదు, దానికన్నా ముందే.
మార్చ్ వరకు కాదని ఇంకా బిఫోర్ అవుతుంది. వాళ్ళ టార్గెట్ కూడా మార్చ్ 26 26 ఇయర్ 2626 అనేది పెట్టుకున్నారు.
Finish. Thank you very much Murthy గారు. Thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.